రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్లో దంచి కొట్టింది వాన. చెరువులని తలపిస్తున్నాయి అన్ని రోడ్లు, మునిగిపోయాయి కార్లు, బైక్స్ కూడా కొట్టుకుపోతున్నాయి. వరదల్లో ఒక యువకుడు కొట్టుకుపోయాడు. రోడ్ల మీద నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పటికీ జల దిగ్బంధంలో నగరవాసులున్నారు. హైదరాబాద్లో అనేక చోట్ల వర్షపాతం అత్యధికంగా నమోదైంది. నిన్నటి వర్షం దెబ్బకు హైదరాబాద్ చిగురుటాకుల వణిగిపోయింది. నిన్న ఉదయం నుంచి మధ్యాహ్నం సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే ఒక్కసారిగా మధ్యాహ్నం తర్వాత మబ్బులు కమ్మేశాయి. ఒక్కసారిగా మధ్యాహ్నం తర్వాత వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లుగా గంటన్నర పాటు కుండపోతగా వర్షం పడింది. నాలుగు రోజుల క్రితమే భారీ వర్షంతో ఉక్కిరిబిక్కిరైన హైదరాబాద్లో వరుణుడు మరోసారి గర్జించాడు. దీంతో జనజీవనం ఉక్కిరిబిక్కిరైంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది గంటల వరకు వర్షం పడింది. క్షణాల్లోనే వరద పోటెత్తింది. రోడ్లు చెరువులను తలపించాయి. రోడ్లన్నీ కూడా వాగులు వంకలను తలపిస్తున్న పరిస్థితుంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. హైదరాబాద్లో కురిసిన భారీ వర్షానికి ఇటు కృష్ణానగర్, యూసుఫ్గూడ వంటి ప్రాంతాల్లో వరద బీభత్సమే కనిపించింది. ఈ వరద ఉధృతికి ఓ వ్యక్తి బైక్తో పాటు ఒక యువకుడు కొద్ది దూరం ఏ విధంగా కొట్టుకుపోతున్నాడో చాలా స్పష్టంగా స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు. ఆ వరద దాటికి ఆ బైక్తో పాటు ఒక్కసారిగా కొట్టుకుపోయి ఏ విధంగా కిందకి జారుకుంటూ ఆ వరద ప్రవాహానికి కొట్టుకొస్తున్నాడో చాలా స్పష్టంగా ఇక్కడ మనకు కనిపిస్తోంది. ఇట్లాగే చాలా ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలు ఇదే విధంగా జలమయమైపోతున్నటువంటి పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాల్లోకి వరద ప్రవాహం ఒక్కసారిగా పోటెత్తడంతో ఏమీ చేయలేనటువంటి ఒక నిస్సహాయ స్థితిలో చాలామంది ఉన్నారు. ప్రస్తుతం అపార్ట్మెంట్ల దగ్గర పూర్తిగా సెల్లార్స్లోకి వాటర్ వచ్చేసి కాలు బయట పెట్టలేని పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు గత రాత్రి హైదరాబాదులో ఉన్నటువంటి పరిస్థితి. షాపింగ్ మాల్స్ ఎదురుగా ఒక చెరువు తలపించే విధంగా ప్రవాహం ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. కార్లన్నీ కూడా మునిగిపోయాయి, బస్సులు మునిగిపోయాయి, బైకులు కొట్టుకుపోతున్నాయి. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు హైదరాబాద్లో గత రాత్రి కనిపించిన పరిస్థితి. ఇక్కడ చూడండి ఒక్కసారి మొత్తం కూడా వరద ప్రవాహం ఏ స్థాయిలో ఉందో. బైక్ మునిగిపోయింది, కారు మునిగిపోయింది, మొత్తం కూడా ఇళ్లలోకి వాటర్ వచ్చేసాయి, షాపింగ్ మాల్స్లోకి వాటర్ వచ్చేసాయి. దారుణంగా వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతూ జన జీవనం పూర్తిగా స్తంభించింది. హైదరాబాద్ వాసులు గజగజ వణికిపోయారు. గత రాత్రి అయితే కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిపోయింది, వరద ప్రవాహం పోటెత్తింది, సెల్లార్లోకి అపార్ట్మెంట్లోకి వాటర్ వచ్చేసింది. పూర్తిగా నిన్న రాత్రి సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నరకాన్నే చూశారు హైదరాబాద్ వాసులు. చాలా స్పష్టంగా ఆ విజువల్స్ మనకు అర్థమవుతున్నాయి. హైదరాబాదు చార్మినార్ దగ్గర ప్రస్తుతం సిచ్యువేషన్ మీరు చూస్తూ ఉన్నారు. గత రాత్రి కురిసినటువంటి భారీ వర్షానికి అక్కడ ఉన్నటువంటి వ్యాపార సముదాయాలు, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా నానా ఇబ్బందులు పడ్డారు. అన్నీ కూడా ఆ వరదని ప్రవాహం ఉండటంతో వాళ్ళు తమ షాపులు నిర్వహించుకోలేక ఆ చిన్న చిన్న షాప్స్ ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న పరదాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా స్పష్టంగా వాళ్ళ ఈ కష్టానికి సంబంధించినటువంటి దృశ్యం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక్కడ విజువల్లో మీరు చూస్తున్నారు, హైదరాబాద్ గత రాత్రి మొత్తం కూడా దాదాపు రెండు గంటల పాటు ఒక్క వాహనం కూడా ముందుకు కదలక పూర్తిగా ట్రాఫిక్ ట్రాఫిక్ ఏ విధంగా జామ్ అయిపోయిందో మీరు చూస్తూ ఉన్నారు. గంటల తరబడి గంటల తరబడి ట్రాఫిక్లోనే చిక్కుకుని జనం ఇబ్బంది పడ్డారు. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు, కొన్ని కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. ఎటువైపు చూసినా ట్రాఫిక్ నిలిచిపోయినటువంటి దృశ్యం అక్కడ కనిపిస్తుంది. చూసారా, ఫ్లైఓవర్ మీద వెళ్తున్నటువంటి వెహికల్స్ మనకు కనిపిస్తున్నాయి, కానీ ఫ్లైఓవర్ కింద పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కిలోమీటర్లు కిలోమీటర్లు ఒక్క వాహనం అంటే ఒక్క వాహనం కూడా అసలు ముందుకు కదలట్లేదు. చూడండి, ఆగిపోయింది హైదరాబాద్ పూర్తిగా. గత రాత్రి రెండు గంటల పాటు కనీసం ఒక కిలోమీటర్ పోవాలంటే నాలుగు గంటల సమయం పట్టిందంటే ఎలాంటి సిచ్యువేషన్ ఉందో, ట్రాఫిక్ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. ఇళ్లలోకి నీళ్లు రావడంతో చిన్నారులు, వృద్ధులు కూడా తీవ్రంగా ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉంది. ముఖ్యంగా కూకట్పల్లి కావచ్చు, Moosapet, Ameerpet, S R Nagar, Madhuranagar, Jubilee Hills, Banjara Hills, Madhapur, Gachibowli, Rayadurgam, Khairatabad, Koti, Malakpet, Dilsukh Nagar, L B Nagar, Vanasthalipuram, Hayath Nagar, Abdullapurmet తదితర చోట్ల భారీగా వర్షం పడింది. ఒక చోటేంటి, అసలు హైదరాబాద్ మొత్తం కూడా అదే పరిస్థితి. Aramghar, Suraram Mallareddy college, Lingampalli railway under bridge, Bandlaguda Ratnadeep super market, Gangaram, Chandanagar ప్రాంతాల్లో నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. చాలా చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్ వైర్లు తెగిపట్టడంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా గ్రేటర్ పరిధిలో నలభై మూడు ఫీడర్ల పరిధిలో విద్యుత్ సరఫరా సమస్యలు ఏర్పడ్డాయి. లంగర్ హౌస్, వినాయక్ నగర్, రామంతపూర్లోని శ్రీనివాస్ కాలనీ, ముషీరాబాద్, అంబర్పేట్, సికింద్రాబాద్ తదితర ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం కలిగింది. చాలా చోట్ల గత రాత్రి అయితే ఇంట్లో కరెంటు లేక ఇబ్బంది పడ్డారు. అసలు ఆఫీసు నుంచి ఇళ్లకు రావడానికే రాత్రి పది పదకొండు గంటలైందంటే ఎప్పుడూ సాయంత్రం ఆరు గంటలకు బయలుదేరిన వాళ్ళు, ఏడు గంటలకు బయలుదేరిన వాళ్ళు చాలా వరకు ఆఫీసులోనే ఉండిపోయారు. వాళ్ళు ఇళ్లకు వెళ్ళలేకపోయారు. ఒకవైపు వర్షం పడుతుంది, విపరీతంగా ట్రాఫిక్ జాము, ఎక్కడ నాలా ఉంటుందో ఎక్కడ గుంతుంటుందో ఎవరికి తెలియని పరిస్థితి, భయం గుప్పిట్లో కాలం గడుపుతున్న పరిస్థితి గత రాత్రి కనిపించింది. ఇంకొక ముఖ్యమైన విషయం, జిహెచ్ఎంసీ నుంచి ఎప్పటికప్పుడు కంట్రోల్ రూమ్ నుంచి మెసేజ్లు వస్తూ ఉన్నాయి. అందరికీ మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. మరొక రెండు గంటల పాటు ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండండి, ఎవరు కూడా బయటకు రావద్దు, ఇంట్లో ఉన్నవాళ్ళు బయటకు రావద్దు, ఆఫీసులో ఉన్న వాళ్ళు ఆఫీసులోనే కొద్ది సమయం గడపండి. అంతేగాని ఒక్కసారిగా మీరు బయటకు వస్తే చాలా దారుణమైనటువంటి పరిస్థితులు. ట్రాఫిక్లో చిక్కుకుపోతారు, వరద నీటిలో చిక్కుకుపోతారు. చాలా భయంకరంగా పరిస్థితి ఉంది. ఎవ్వరూ కూడా రావద్దని చెప్పి చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఒక యువకుడు ఏ విధంగా వరద ప్రవాహంలో మన హైదరాబాదులోనే ఏ విధంగా రోడ్ల మీద కొట్టుకుపోతున్నారు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే లోతట్టు ప్రాంతాల వైపు ఆ జల ప్రవాహం, ఆ వరద ప్రవాహం బీభత్సంగా కురిసినటువంటి వర్షానికి, రెండు గంటల పాటు ఏగబిసి ఏగబిగిన కురిసినటువంటి వర్షానికి మనుషులు కూడా కొట్టుకుపోయేంత వరద ప్రవాహం ఏ విధంగా కనిపిస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. చాలా ప్రాంతాల్లో కూడా, లోతట్టు ప్రాంతాల్లో హైదరాబాదులో ఇదే విధంగా కురిసినటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాదులో ఈ కుండపోత వర్షానికి హిమాయత్ సాగర్ జలాశయానికి భారీగా వరద పోటెత్తింది. అధికారులు పూర్తిగా అప్రమత్తమయ్యారు. ఒక గేటును ఎత్తివేసి నీటిని మూసీలోకి విడుదల చేస్తున్నటువంటి దృశ్యాలు ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తోంది. ఒక గేటును ఒక అడుగు మేర ఎత్తివేసి నీటిని కిందకు వదులుతున్నారు. జలాశయం పూర్తి సామర్థ్యం రెండు పాయింట్ తొమ్మిది ఏడు సున్నా టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు పాయింట్ ఏడు ఒకటి ఐదు టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఈ గేట్ల ఎత్తివేతతో మూసీ నదిలో నీటి మట్టం పెరుగుతోంది. దీంతో మూసీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, మూసీని ఆనుకున్నటువంటి కాలనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. ఎందుకంటే ఈ వరద ప్రవాహం ఎక్కువగా వస్తుంది. ఒకవేళ అక్కడ హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుని ప్రవహిస్తే గనక, అప్పుడు గేట్లు మరింత ఎత్తితే గనక మూసీ నదీ పరివాహక ప్రాంత ప్రజలకు ముప్పు ఏర్పడే అవకాశం ఉంది. ఒక్కసారిగా వరద ఫ్లోటింగ్ పెరిగితే ఆ పరివాహక ప్రాంతాలన్నీ కూడా నీట మునిగే పరిస్థితి ఉంది. అక్కడ నివాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. మూసీ పరివాహక ప్రాంత ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక్కసారిగా వరద పోటెత్తితే ఆ పరివాహక ప్రాంతం మొత్తం కూడా ముంపుకు గురై మునిగిపోయే పరిస్థితి ఉంది. ప్రజలు చాలా జాగ్రత్తగా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. అధికారులు అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. హైదరాబాద్ కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటల పర్యవేక్షణ చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షితంగా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవాలంటూ సూచన చేశారు. నది పరిసర ప్రాంతాలకు వెళ్ళవద్దని కూడా వారు కోరుతున్నారు. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు, చాలా స్పష్టంగా మనకి కనిపిస్తూ ఉంది. హైదరాబాద్లో గత రాత్రి భయానక పరిస్థితులు కనిపించే చాలా ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ ఇబ్బంది పక్కన పెడితే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి, చెరువులను తలపిస్తున్నాయి. ఇది చెరువా లేకపోతే కాలనీయా అనే విధంగా పూర్తిగా మునిగిపోయాయి. అపార్ట్మెంట్లోకి, సెల్లార్లోకి వాటర్ వచ్చేసి సెల్లార్లో ఉన్నటువంటి బైకులు, కార్లు కూడా తేలియాడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ విజువల్స్లో చూస్తున్నాం ప్రధాన రహదారులన్నీ కూడా ఏ విధంగా చెరువుల్ని తలపిస్తున్నాయో, పెద్ద పెద్ద కాలువల్ని తలపిస్తున్నాయో మనం చూస్తున్నాం. కార్లు కొట్టుకుపోయాయి, కార్లు మునిగిపోయాయి, బైకులు కొట్టుకుపోయాయి. ఆ బైక్ మీద ఉన్నటువంటి యువకుడు కూడా కింద పడిపోయి ఏ విధంగా కొట్టుకుపోతున్నాడు కూడా మనం చూడొచ్చు. రాత్రి అయితే హైదరాబాద్ నగరవాసులు నరకం చూశారు అనటంలో అతిశయోక్తి లేదు. శేరిలింగంపల్లి ఖాజాగూడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ప్రాంతంలో రాత్రి పదకొండు గంటలకు పదమూడు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చూడండి ఎంత దారుణంగా అక్కడ వర్షం పడింది అనేది. గచ్చిబౌలిలో పన్నెండు పాయింట్ ఆరు, శ్రీనగర్ కాలనీలో పదకొండు పాయింట్ ఒకటి మూడు, సరూర్ నగర్లో పదకొండు పాయింట్ మూడు, మణికొండలో పది పాయింట్ తొమ్మిది, ఖైరతాబాద్లో పది పాయింట్ నాలుగు, ఎల్బీ నగర్లో తొమ్మిది పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరులో పద్నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జిల్లాలోని అడ్డగూడూరులో పన్నెండు పాయింట్ ఒకటి, వలిగొండలో పది పాయింట్ నాలుగు, నల్గొండ జిల్లా శాలిగౌరవంలో పదమూడు పాయింట్ ఆరు, సూర్యాపేట జిల్లా నడిగూడెంలో తొమ్మిది పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ సహా రాష్ట్రం మొత్తం కూడా భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. రానున్న రెండు రోజులు వర్షాలు ఇదే విధంగా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. కలెక్టర్లు జిల్లాలోని అన్ని విభాగాలతో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని ఆయన ఆదేశించారు. హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో గురువారం అర్ధరాత్రి వరకు భారీ వర్ష సూచన ఉన్నందున అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని చెప్పారు. జీహెచ్ఎంసీతో పాటు పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, హైడ్రా విభాగాల అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని ప్రస్తుతం సమీక్షిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో తగిన ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు. హైదరాబాద్లో ప్రజలు అత్యవసరమైతే మళ్ళీ చెప్తున్నారు, మళ్ళొకసారి నొక్కి మరీ చెప్తా ఉన్నారు, హైదరాబాద్లో ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్యవసరమైతే మీకు ఏదైనటువంటి ఇంపార్టెంట్ వర్క్ ఉంటేనే, ఎమర్జెన్సీ వర్క్ ఉంటే మాత్రమే బయటకు రండి వర్షం పడేటప్పుడు. లేదు అంటే కనుక ఎక్కడి వాళ్ళు అక్కడ ఉండటమే బెటర్ అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఒక క్లౌడ్ బరస్ట్ లాంటి వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉంది. అది ఏ ప్రాంతంలోనైనా కావచ్చు, హైదరాబాదులో అక్కడ ఏ కాలనీలోనైనా కావచ్చు, ఏ వైపు అయినా కావచ్చు, క్లౌడ్ బరస్ట్ లాంటి వర్షపాతం నమోదయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మరొక రెండు రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు సూచన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ మీరు ఆఫీసులో ఉన్నట్టయితే స్కూల్స్ అన్నిటికీ ఈరోజు సెలవు ప్రకటించినట్టున్నారు. ముఖ్యంగా ఆఫీసులో ఉద్యోగాలు చేసేవాళ్ళు మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళకి అవకాశం ఉంటే డెఫినెట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమని చెప్పి అధికారులు ఆదేశాలు ఇస్తూ ఉన్నారు. లేదు ఆఫీస్కి వెళ్ళి తప్పకుండా పని చేయాలంటే కనుక ఆఫీస్కి వెళ్ళండి. ఒకవేళ వర్షం పడుతున్నటువంటి సమయంలో మాత్రం ఎవరు కూడా దయచేసి బయటికి రావద్దు. చాలా ఒక ఏ విధంగా ఉందంటే పరిస్థితి, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నడుము లోతు వరకు నీళ్లు వచ్చేస్తున్నాయి. ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగిపోతుంది. ఎందుకంటే ఎగువన కురుస్తున్న వర్షాలు కింద లోతట్టు వైపు, లోతట్టు కాలనీస్ వైపు ఒక్కసారిగా మొత్తం దూసుకురావడంతో నడుము లోతు నీళ్లు కనిపిస్తున్నాయి. వాహనదారులు పూర్తిగా తమ వాహనాలు మునిగిపోయే పరిస్థితి ఉంది. చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్ చాలా ప్రాంతాల్లో కనిపించింది. అందుకే అధికారులు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, ఏదైనా ఇంపార్టెంట్ ఉంటేనే బయటికి రండి. ఇంకా రెండు రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. విజువల్స్లో గత రాత్రి హైదరాబాదు వరద బీభత్సానికి సంబంధించినటువంటి దృశ్యాలు మీకు కనిపిస్తున్నాయి. ఒక చార్మినార్ ప్రాంతం అయితే ఏంటి, అమీర్పేట ఏంటి, పంజాగుట్ట ఏంటి, అంబర్పేట ఏంటి, ఉప్పల్ ఏంటి, రామంతపూర్ ఏంటి, కూకట్పల్లి ఏంటి, ఎటువైపు చూసినా హైదరాబాదు నలు చెరుగుల వరద బీభత్సమే కనిపించిందనేది చాలా స్పష్టంగా ఈ దృశ్యాలు చూస్తుంటే మీకు అర్థమవుతోంది.
బోల్ చౌడమ్మ తల్లికి జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.